మార్నింగ్ అండి హెచ్ఎంటీవీ ప్రజానీకానికి, జ్యోత్స్నా గారికి, నాగేంద్ర గౌడ్ గారికి, వెంకటరెడ్డి గారికి.
Good morning.
ఇవాళ టిఆర్ఎస్ గాని బీజేపీ గాని దొందు దొందే అన్నట్టుగా ఉన్నాయి. ఇలా భారతదేశాన్ని పాలించినటువంటి పద్నాలుగు మంది ప్రధానమంత్రులు అరవై ఐదు సంవత్సరాలలో దాదాపుగా ఒక అరవై ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తే, ఇలా మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం దాదాపుగా ఒక లక్ష అంటే ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ఒక నూట ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఇక మనకి ఇక్కడ తెలంగాణలో ఏం జరిగిందో తెలుసు జ్యోత్స్నా గారు. ఇక్కడ తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నాటికి మిగులు బడ్జెట్ తోటి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది తెలంగాణలో. ఆ రోజు వెళ్ళిపోయేటప్పుడు ఏడు లక్షల పదకొండు వేల కోట్ల పైచిలకు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ అది దేశాన్ని ఇవాళ మీరు ఒక్కసారి గమనించండి, జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇలా రాష్ట్రాన్ని దేశాన్ని అప్పుల కుప్పగా మార్చిన పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఇవాళ బీఆర్ఎస్ ఇవాళ బీజేపీ ఏం చేసిందంటే మొన్న తెలంగాణకు నిర్మలా సీతారామన్ గారు చాలా స్పష్టంగా బి ఎన్డీఏ ప్రభుత్వం మొండి చేయి చూపించింది. ఇలా తెలంగాణ ఇవాళ భారతదేశానికి ఎక్కువ ఆస్తులు అప్పులు వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఏదైతే వస్తుందో, ట్యాక్స్లు ఏదైతే వస్తున్నాయో, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఎక్సైజ్ కానీ కస్టమ్స్ కానీ సర్ఛార్జీలు కానీ ఎలాంటి పనులు కూడా ఇవాళ దక్షిణ భారతదేశం నుంచి ఎక్కువ వస్తున్నాయి. మరి దక్షిణ భారతదేశం నుంచి ఎక్కువ ఫండ్స్ వచ్చినప్పుడు వాళ్ళ డబ్బులు మొత్తం తీసుకెళ్లి ఉత్తర భారతదేశంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇవాళ తెలంగాణలో ఏదైతే ఉందో మన రీజనల్ రింగ్ రోడ్డు కానీ, అదేవిధంగా మరి యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీ కానీ, మరి Musi river front river regeneration programme కానీ, మరి ఇట్లాంటి regional ring road radial ring రోడ్లకు కూడా మరి ఇన్వెస్ట్మెంట్ మాకు కొంత డబ్బులు కేటాయించండి బడ్జెట్ లో అంటే ఎక్కడ కూడా ఒక్క రూపాయి, మీరు చాలా స్పష్టంగా ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించిన పరిస్థితి మనం చాలా స్పష్టంగా మనం చూసాం. నిర్మలా సీతారామన్ గారు మొన్న పార్లమెంట్ లో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు. ఇవాళ మరి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానీ, మరి రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానీ, ఇద్దరు కేంద్ర మంత్రులు మొత్తం మీద ఎనిమిది మంది ఎంపీలుండి తెలంగాణ రాష్ట్రాన్ని దగ్గర నుండి చూసి వాళ్ళ కొల్లగొట్టిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళ కనీసం మన దగ్గర నుంచి ట్యాక్స్ రూపాయలు వసూలు చేసేందుకైనా కూడా ఇవ్వండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఎంత సౌ సౌహృద్భావ వాతావరణంలో చూసాం. బడేబాయి గారిని కూడా సంబోధించి, ఎందుకంటే మనం శేషభీషలొద్దు, మన రాష్ట్రానికి రావాల్సిన పనులు ఏదైతుందో మనం తీసుకోవాలన్నాం. గతంలో ఏంటంటే మేడం వాళ్ళు చాలా స్పష్టంగా చూసినప్పుడు వంద శాతం మన దగ్గర నుంచి పన్నులు వసూలు చేసుకుంటే దాంట్లో దాదాపు ఒక ఫార్టీ పర్సెంట్ రిటర్న్ వచ్చేది. ఇవాళ వాళ్ళు టెక్నికల్ గా ఏం చేస్తున్నారు, వందలో ఎనభై శాతం ఏమో ట్యాక్స్ రూపంలో తీసుకుంటుంది సెంట్రల్ గవర్నమెంట్, ఒక ట్వంటీ పర్సెంట్ మరి సర్ఛార్జీలు అనే ట్యాక్స్ ఇంకోటి సెస్సుల రూపంలో తీసుకుంటుంది. ఈ ఎయిటీ పర్సెంట్ కే ఫోర్ పర్సెంట్ అంటే థర్టీ టూ పర్సెంట్ యాక్చువల్ గా మనకు రిటర్న్ రావాలి మన దగ్గర నుంచి వెళ్ళేటువంటి పన్నుల రూపంలో వెళ్ళిన వాటికి. కానీ అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ దాదాపు ఇరవై ఆరు శాతం ఏమో ఇస్తున్నారు subject condition, twenty six percent ఏమో మరి అది వస్తుంది.
Twenty nine అనుకుంటా.
మరి ట్వంటీ నైన్ పర్సెంట్ అంటే మనకు ఫార్టీ టూ పర్సెంట్ రావాల్సింది ట్వంటీ నైన్ పర్సెంట్ వస్తున్నారంటే మీరు అర్థం చేసుకుంటూ చూస్తున్నారు కదా. ఇవాళ ఏ ఒక్క ప్రాజెక్టు కూడా తెలంగాణ డెవలప్మెంట్, తెలంగాణ మీద కపట ప్రేమ మీరు చాలా స్పష్టంగా గమనించాలి హెచ్ఎంటీ ప్రధానికం.
ఓకే, దాని గురించి మాట్లాడదాం.
నిజంగా బీజే బీజేపీ వారికి
మీరు వచ్చిన తర్వాత కూడా అప్పు ఆల్మోస్ట్ లక్ష కోట్లు దాటించారు, లక్ష యాభై దాటించారు అని చెప్పేసి అంటున్నారు.
యాభై వేల కోట్లు, లక్ష యాభై వేల కోట్లు అయింది.
అయితే అప్పులకు వడ్డీలు కట్టడమే అంటే మొన్న కాగ్ ఒకటి ఇచ్చింది, ఆల్మోస్ట్ ఇప్పుడు చేసిన అప్పు వాటికి ఇరవై వేల కోట్ల అప్పుకే కట్టామంటే ఈ లెక్కన చూస్తే సంవత్సరానికి రెండు రెండు వేలు రెండు వేల ఐదు వందల చొప్పున కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్ల చొప్పున వేసుకున్నా కూడా కానీ ఆ ఎక్కడ లెక్క పొంతన కుదరట్లేదు కదా చేసిన అప్పుకి ఈ లెక్కకి.
ఇప్పుడు జ్యోత్స్న గారు జ్యోత్స్న జ్యోత్స్న గారు మీరు గమనించండి. ఎస్ ఎస్ చెప్తా మేడం, నేను చాలా స్పష్టంగా. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ కి దాదాపు లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు ఈఎంఐలు అయితే వడ్డీ రూపంలో అయితే కట్టాలి. ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక స్పెషల్ కార్పొరేషన్, కాళేశ్వరం అభివృద్ధి ఒక సంస్థ, ఒక కార్పొరేషన్ స్పెషల్ గా ఏర్పాటు చేసి ఆ దాని పేరు మీద అప్పులు తీసుకుంది. వడ్డీలు కూడా దాదాపుగా పద్నాలుగు శాతం వరకు కూడా వడ్డీల రూపంలో తీసుకోటి మరి ఆ రోజు తీసుకోవడం జరిగింది. ఇవాళ దానికి కాళేశ్వరం ప్రాజెక్టుకి అసలైతే కిస్తీ రూపంలో దాదాపు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ కట్టే పరిస్థితి అలా తెలంగాణ ప్రభుత్వానికి వచ్చింది. మరి వీళ్ళకు ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన జీతాలు అయితేంది, ఖర్చులు అయితేంది, నెలకు ఒక పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈజీగా ఖర్చు అవుతుంది. మరి మనకు వచ్చే ఇన్కమ్ కూడా తెలంగాణకు నెలకు అంతకంటే ఎక్కువ ఉండట్లేదు మరి వాస్తవంగా. సో ఈ అప్పులకు వ్యయాలకు చాలా, అంటే ఖర్చులకు వ్యయాలకు కూడా మరి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఏడు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయల పైచీలకు అప్పుల రూపంలో మన కేటీఆర్ గారు అంత మేము చేయలేదు అన్నారు. అంటే ఇక్కడ ఒకటి లెక్క ఉంటుంది మేడం, అప్పులు అనేవి కూడా రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు ప్రత్యక్షంగా అప్పులు చేసిన ప్రభుత్వము చెప్తా జ్యోత్స్న గారు, చెప్పాలి, నేను చెప్తున్నాను కంపల్సరీ కంప్లీట్ చెప్తున్నాను జ్యోత్స్న గారు.
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత చేసిన అప్పు ఎంత శ్రీనివాస్ గారు? వన్ ఇయర్ లో చేసిన అప్పు ఎంత చెప్పండి.
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు వాటికి వడ్డీలు కట్టాలి కదా.
కట్టాలి.
కాళేశ్వరం ఇప్పుడు ఆ గవర్నమెంట్ చేసిపోయినా కేసీఆర్ గారు కట్టరు కదండి, కాంగ్రెస్ పార్టీ కట్టాలి కదా.
అదే
ఎవరు నెక్స్ట్ ఎవరు ప్రభుత్వం వస్తే వాళ్ళే కట్టాల్సి వస్తుంది. మరి వడ్డీలకు కిస్తీలకే కాళేశ్వరం ప్రాజెక్టుకు ఆరు వేల కోట్లు కడుతున్నప్పుడు మీరు లెక్క ఏంటి, పద్నాలుగు నెలలకు లక్ష కోట్లు అవే అయిపోయినాయి కదా. ఎన్ని కట్టాలి, మనకు వచ్చే ఇన్కమ్ ఎంత?
ఇక్కడే వాళ్ళు విభేదిస్తున్నారు. యాక్చువల్ గా కట్టేది ఆరు వేల కోట్లు కాదు. ఈవెన్ మొన్న కాకు సంబంధించినట్టు వస్తే తెలంగాణ అప్పుకు సంబంధించే ఇప్పటి వరకు ఈ పది నెలల్లో ఇరవై వేల కోట్లు అప్పుకే అప్పు వడ్డీకే కట్టాము అనేటువంటిది ఒక ప్రకటన చేశారు.
అవును అవును
మరి ఆరు వేల కోట్లు ఆరు వేల కోట్లు కడితే పన్నెండు నెలలకు ఎంత పడుతుంది? ఇరవై వేల కోట్లు ఇరవై
అవును మేడం,
డెబ్బై
వేల కోట్లు అంటే ఎంత పడుతుంది?
పన్నెండు పన్నెండు ఇంటూ ఆరు వేలు మేడం, లెక్క ఏంటి, పన్నెండు ఇంటూ ఆరు వేలే కదా లెక్క. మరి ఆరు
డెబ్బై రెండు వేలు
అరవై అరవై వేల అంటే పోతుంది.
వేల ఐదు వందలు, ఆరు వేలు కూడా కాదు జ్యోత్స్న గారు.
పన్నెండు ఐదులు అరవై, పన్నెండు ఆరు డెబ్బై రెండు.
పన్నెండు ఆరు డెబ్బై రెండు డెబ్బై రెండు.
అంటే డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పుల అప్పులు కాదు, అప్పులు ప్లస్ కిస్తీలు అంటే ఏమంటారు, వడ్డీలు ప్లస్ కిస్తీలు రెండు ఉంటాయి మేడం. అంటే తీసుకున్న దానికి రెండు కలపాలి కదా అట్లా.
సో ఇది ఒక లెక్క ప్రకారం అయితే కరెక్ట్ గా చెక్ చేయాల్సిందే. ఎందుకంటే ఇరవై ఇరవై ఎక్కడ, డెబ్బై రెండు ఎక్కడ, మీకు అర్థమైందా? సో దీంట్లో ఎక్కడో క్లారిటీ మిస్ అవుతున్నట్టు అనిపిస్తోంది.
లేలే క్లియర్. అంటే ఇక్కడ ఒకటి నేను చెప్తాను మేడం, కాగ్
మీరు ఎట్లాగో వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు కాబట్టి ఆ పని చేయండి, రిలీజ్ చేసేయండి.
చెప్తున్నా జ్యోత్స్న గారు, కాగ్ ఏం చేస్తుందంటే, ఒక్క నిమిషం చెప్పనండి మేడం, మీరు అడిగారు.
జ్యోత్స్న గారు,
కాగ్ ఏం చేస్తుందంటే బడ్జెట్ దానికి సంబంధించిన ఖర్చులు చెప్తుందో, కార్పొరేషన్ దాన్ని కట్టే పట్టించుకోదు, అవన్నీ లెక్కలేవు. ఇప్పుడు ఏం చేశారు కేసీఆర్ గారు, ప్రత్యక్ష అప్పు, కార్పొరేషన్ ద్వారా అప్పు, పోయేటప్పుడు ఎగ్గొట్టిపోయిన డబ్బులు, వాళ్ళందరి బిల్లుల పెండింగ్ యాభై నాలుగు వేల కోట్లు ఉంది. అవన్నీ వాళ్ళు చెప్పరు, బిల్లుల పెండింగ్ చెప్పరు, కార్పొరేషన్ అప్పులు చెప్పరు. ఓన్లీ బడ్జెట్ సంబంధించినటువంటి అఫీషియల్ ఖర్చులకు కట్టే డబ్బులే చెప్తారు.
అమ్మా జ్యోత్స్న గారు,
అవన్నీ కలిపితే అంతే.
తీసుకుంటా తీసుకుంటా.
అయితే కదండి, మీరు అవన్నీ కలపాలి మీరు దయచేసి.
నాగేంద్ర గారు మీ వర్షన్.
ఓ మేడం, ఇప్పుడు కిషన్ వెంకటరెడ్డి గారు కండిషన్ చెప్పారు, మీరు మాట్లాడుతుంటే మరి మధ్యలోకి వచ్చి నాగేంద్ర గారు దూరారు, మీరు కూడా అడ్మిట్ చేస్తున్నారు.
వెంకటరెడ్డి గారు ఏం కాదు, ఇప్పుడు మీరే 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 మాట్లాడండి, ఇప్పుడు మీరే మాట్లాడండి.
నేనైతే నేను ఒకటి నేనైతే మాట్లాడగలుగుతా, నేను లాయర్ని ప్రాక్టీస్ అంత చేస్తే అయితే నేనేం మాట్లాడలేను, ఎందుకంటే నేను అంతకంటే ఎక్కువ మాట్లాడగలుగుతా, యాక్టివ్గా ఉంటా యువకుని నేను. ఇప్పుడు నేను ఎందుకంటే మీరు దయచేసి ఎవరు మాట్లాడుకో, నేను ఏ రోజు కూడా ఎన్ని సంవత్సరాల డిబేట్లో కానీ ఎన్ని టీవీలో ఏ రోజు కూడా ఒకళ్ళ మధ్యలో ఎప్పుడు అడ్డు మాట్లాడలేదు. దయచేసి ఎవరు మాట్లాడు వాళ్ళు మాట్లాడు, అంటే ఆర్గ్యుమెంట్ చేసుకుందామంటే బయట మాట్లాడుకుందాం, ఇలాగ రావద్దు, టీవీలో ప్రజానికం చూస్తున్నారు. ఇప్పుడు ఎవరు వాళ్ళ ఒక మాట ఉన్న మాట అంటే ఉరుకుపడద్దు దయచేసి. ఇప్పుడు మన భావావేశాలు కాదు, పబ్లిక్ ఏంటంటే చూస్తున్నారు కాబట్టి ప్రజలకు మన మీ పార్టీ తరపున మీరు చెప్పండి. ఇవాళ బీజేపీ వారు చెప్పే మాటలు ఎట్లు ఎట్లున్నాయంటే వాళ్ళు మనం చూడండి మేడం, రైల్వే బడ్జెట్ కావచ్చు, కేంద్ర బడ్జెట్ కేంద్ర బడ్జెట్ లో కూడా ఎక్కడన్నా తెలంగాణకు న్యాయం జరిగిందా? మనం చాలా స్పష్టంగా గమనించాము. తెలంగాణకు ఎక్కడ కూడా రైల్వే బడ్జెట్లో కానీ మరి ఎక్కడ ఏ విధంగా చూసుకున్నా కూడా మనకు చాలా స్పష్టంగా అన్యాయం జరిగింది. ఇలా ఈ జిఎస్టీ సిఎస్టీ చెప్తున్నారు వెంకటరెడ్డి గారు, జిఎస్టీ సిఎస్టీ గురించి కాదు మేము అడిగింది. మాకు రావాల్సిన వాటా మీరు హండ్రెడ్ పర్సెంట్ పన్నులలో మాకు ఫార్టీ పర్సెంట్ మన తెలంగాణకు రావాలి. దాన్ని మీరు ఎయిటీ పర్సెంట్ ఏమో పన్ను రూపం తీసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ సర్ఛార్జీలు లేకపోతే చెస్సు రూపం తీసుకొని మరి ఎయిటీ పర్సెంట్ కి థర్టీ టూ పర్సెంట్ రావాల్సింది మీరు ఇలా ట్వంటీ నైన్ పర్సెంట్ చేస్తున్నారు. అది ఎవరు కూడా కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ అడిగే పరిస్థితులు లేరు ఇవాళ. మరి ఇవాళ మనం చాలా స్పష్టంగా చూసాం, వీళ్ళు నూట ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఇవాళ పదకొండు సంవత్సరాల మోడీ గారు అప్పులు చేసి కూర్చున్నారు. ఇవాళ ఇవాళ మనం చూసాం, ఇవాళ కార్పొరేట్ శక్తులకు అండదండగా ఆదానీల కోసం అంబానీల కోసం మరి ఇలా బీజేపీ ప్రభుత్వం ఏర్పడినట్టుంది. లక్షల కోట్ల రూపాయలు ఇవాళ పెద్ద పెద్ద వ్యక్తులకి ఇలా మాఫీ చేసింది మనకు తెలియదు. ఇవాళ రైట్ ఆఫ్ అంటారు దాన్ని, రైట్ ఆఫ్ చేయలేదు. వాళ్ళు చాలా అప్పులను కూడా మాఫీ చేశారు. బడా పారిశ్రామికవేత్తలు కోట్లు కొల్లగొట్టిన వాళ్ళ అప్పులను కూడా చేశారు. ఇవాళ ఒక పదివేల రూపాయలు ఇవ్వాలంటే నేను ఊళ్ళల్లో ఉంటున్నాను కదా, పదివేల రూపాయలు ఇవ్వాల్సిన రైతులకు వచ్చి తలుపులు తీసిన చరిత్ర కూడా ఇలా బ్యాంక్ అధికారులకు ఉంది. మరి వాళ్ళు ఏం చేశారు మరి ఇలా కేంద్ర ప్రభుత్వం మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. ఇవాళ ఎప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఎంత మన తెలంగాణ మీద ఎంత తక్కువ చేసి చూపించారంటే తక్కువ చేసి చూపించారు. మన బడ్జెట్ మనం గమనించాలి చూసినా కదా, బడ్జెట్ ఎట్టుందంటే బీహార్ ఎన్నికల బడ్జెట్ లాగా ఉంది తప్ప కేంద్ర బడ్జెట్ లాగా లేదు. చాలా స్పష్టంగా వాళ్ళు ఎన్నికల కోసం తయారు చేసి వండి వార్చినట్టే ఉంది తప్ప ఎక్కడ కూడా ప్రజానికానికి నిజంగా ప్రజానికానికి ఉపయోగపడేట్టుగా ఎక్కడ కూడా లేదు. మరి మనం అన్ని చాలా స్పష్టంగా గమనించాం. మనం ఐ మనకి ఎక్కడ కూడా మొన్న ఐటీఐఆర్ అంటే ఐటీఐఆర్ అని మనం మా జగ్గారెడ్డి గారు అంటే మరి ఆయన బండి ఆయన అంటాడు వెంకటరెడ్డి ఆయన ఆ బండి సంజయ్ గారు ఫుల్ ఫామ్ చెప్పాలంటున్నారు. ఫుల్ ఫామ్ ఫుల్ ఫామ్ అంటే అంత పెద్ద ఆయన నాకు క్వశ్చన్ వేస్తున్నారంటే మరి ఆయన వివేకానికి వదిలేస్తున్నారు. అంటే విషయం సబ్జెక్ట్ వదిలిపెట్టి సబ్జెక్ట్ ఇక్కడ ముఖ్యం మేడం. ఇక్కడ సబ్జెక్ట్ ఏం జరుగుతుంది, ఎందుకు బెంగళూరు పోతుంటే మీరు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి దద్దమ్మలాగా ఎందుకు చూశారు, మరి మీరు తీసుకురాలేరా? ఎంత ఇవ్వాలి? ఒక ఐటీఆర్ రావడం వల్ల ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇండస్ట్రీ చాలా ఏరియా చాలా డెవలప్మెంట్ ఉంటుంది మేడం. ఇలా ఇవాళ బెంగళూరు పోయింది చూస్తూ కూడా వీళ్ళందరూ ఊరుకున్నారు. మరి దాన్ని తీసుకురావాల్సిన బాధ్యత వీళ్ళకి లేదా? అంటే డెవలప్మెంట్ అనేది వీళ్ళకి ఇష్టం లేదు. తెలంగాణ డెవలప్ కావద్దు, తెలంగాణ డెవలప్ అయితే వీళ్ళకు నచ్చదు. ఎందుకంటే మేము వచ్చినాక డెవలప్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పాలించేటోళ్ళు కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పాలించొద్దు. మరి ఏదైతే information technology investment region I T I R అంటే దానికి సంబంధించింది కూడా మరి అలా అదే హైదరాబాద్కి వస్తే ఎంత గొప్ప ఉండేది. ఆ రోజు వాస్తవంగా కేటీఆర్ గారు కూడా పట్టించుకోలేదు, అందరూ తెలుసు తెలంగాణ ప్రజానికానికి. ఆ రోజు బీజేపీ వారు పట్టించుకోలేదు, అది పక్కన బెంగళూరుకి వెళ్ళిపోయింది. ఇలా వాళ్ళకి ఎంతో ఒక రీజన్, ఒక ఇండస్ట్రియల్ హబ్బులాగా ఏర్పడింది.
ఇప్పుడు
కొన్ని వేల మంది విద్యార్థులకు
ఇప్పుడు శ్రీనివాస్ గారు, ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆదాయం తగ్గడం వల్ల ఈ అప్పులతోని ఇవి కట్టడానికి అట్లా ఇబ్బంది పడుతున్నారా? మీరు వచ్చిన తర్వాత ఆదాయం తగ్గింది అన్నటువంటిది పలు విమర్శలు కూడా మీరు ఫేస్ చేస్తున్నారు.
ఆదాయం తగ్గిన మాట యథార్థము. అంటే అప్పులు ఇప్పుడు ఇందాక నాగేంద్ర ఏమన్నారంటే ఏడు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయల అప్పులను కూడా మూడు భాగాలుగా చేసి మీకు గతంలో చెప్పాను ఇప్పుడే నేను. ఈ అప్పులకి ఏంటంటే కిస్తీలు కానీ అసలు కానీ కట్టాలి. ప్రభుత్వ ఎంప్లాయీలకు, తెలంగాణ ఎంప్లాయీస్ కి నెలకు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళకు ఎంప్లాయీస్ కి శాలరీ రూపంలో కట్టాల్సి వస్తుంది. ఖర్చులకు ఒక ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అంటే వచ్చింది సరిపోవట్లేదు. మరి ఇవన్నీ అప్పులు ఎట్లంటే గతంలో చేసిన అప్పుల్ని చెల్లించడానికి కిస్తీలకు వడ్డీలు కట్టడానికి కూడా మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఏదో డబ్బులు హైదరాబాద్ లో ప్రింటింగ్ ఉందని చెప్పేసి మనం ప్రింటింగ్ చేసుకోయేది కాదు కదండి. ఒక లెక్క ప్రకారం, ఒక నిబంధనల ప్రకారం, ఆర్బీఐ నామ్స్ ప్రకారం ఉంటుంది ప్రతి కూడా. మరి ఇట్లాంటి పరిస్థితులు ఇవాళ బడ్జెట్ కూడా చాలా స్పష్టంగా మన
ఇక్కడ ఆదాయం తగ్గడం గురించి అసలు ఎందుకు మీరు టార్గెట్ రీచ్ అవ్వలేకపోతున్నారు? మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్.
ఆదాయ ఆదాయాలు తగ్గాలంటే మేడం గతంలో ఏం జరిగిందంటే ఇప్పుడు భూములు ఉన్నాయి, భూముల యొక్క రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచాలి. యాక్చువల్ గా పోయిన సంవత్సరం ఆగస్టులోనే పెంచాల్సి ఉంది, కానీ పెంచలేదు కొన్ని అనివార్య కారణం వల్ల. ఆ ధరణి ఏంటంటే తప్పులు తడకగా ఉంది. ఆ ధరణి సరి చేసిన తర్వాత భూభారతి చట్టం తీసుకొచ్చాము. భూభారతి చట్టం తీసుకొచ్చిన తర్వాత దానికి కొన్ని రూల్స్ తయారు చేయాలి. అంటే చట్టం ఖచ్చితంగా అమలు చేయాలంటే రూల్స్ ఉంటాయి. ఒక అడ్వకేట్ కాబట్టి రూల్స్ ఫ్రేమ్ చేయాలి. ఆ రూల్స్ ఫ్రేమ్ చేయాలంటే కూడా చాలా అంటే అంత ఈజీ కాదు, ఏదో మనం కూర్చొని రాసుకునేది కాదు. ఆ చట్టాలన్నీ సమగ్రంగా కాంప్రహెన్సివ్ గా అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసిన తర్వాత రూల్స్ రాయాలి. గతంలో కేసీఆర్ గారు ధరణి చట్టం తీసుకొచ్చారు, దానికి రూల్స్ లేవు, ఏం లేవు. అంటే రూల్స్ ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ లాగా ఎలా అమలు చేయాలో తెలియజేస్తుంది. మరి వాళ్ళ దీనికి భూభారతికి తయారు చేయాలంటే కూడా టైం పడుతుంది.
ఓకే
ఇలా తప్పులు తడకాకుండా అవన్నీ మనం రేట్లు పెంచుతాము. వాళ్ళ భూముల యొక్క రాజశేఖర రెడ్డి గారు మహనీయుడు ఆ రోజు భూముల విలువ పెంచడం వల్ల రైతులకు ఒక బెనిఫిట్ ఉంటుంది. అంటే రైతులకనే కాదు, అందరూ కూడా భూమి ఉన్న వాళ్ళకి ఏంటంటే, నేను ఒక లాయర్ని కాబట్టి సూర్యాపేట నేషనల్ హైవే కేసులు కూడా చేస్తున్నాను అక్కడ. సో మనకు గవర్నమెంట్ ఏదైనా ప్రజా ఉపయోగానికి ఏమైనా భూములు సేకరించినప్పుడు వాళ్ళు ఏంటంటే మేడం రిజిస్ట్రేషన్ వాల్యూలో వంత ఒక థర్డ్ మూడు వంతులు ఇస్తారు.
ఓకే
బయట మార్కెట్లో ఎంత ఉన్నదో వాళ్ళకి సంబంధం లేదు. సో అది కూడా రెండు వేల పదమూడులో మన are and are act కూడా ఆ రోజు సోనియా గాంధీ గారు తీసుకొచ్చింది.
ఓకే
అంతకుముందు అది కూడా దిక్కులేదు వాస్తవంగా. అంటే మన భూమి పోతే ఆ కర్మ
ఓకే ఈ పదే పదే ఈ అప్పుల ప్రస్తావన వచ్చిన క్రమంలో రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ పదేండ్లదే ఎక్కువగా ఫోకస్డ్ గా ఉన్న సిచ్యువేషన్. అయితే ఈ పదేండ్లలో టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు ఆదాయ రాష్ట్ర ఆదాయం ఎంత ఉంది, తర్వాత ట్వంటీ ఫోర్కి ఆదాయం ఏ విధంగా ఉంది, ఇట్లా కంపేర్ చేస్తే ఏంటి రాష్ట్ర ఆదాయం పెరిగిందా లేదా?
రాష్ట్ర ఆదాయం తగ్గుతుంది జ్యోత్స్నా గారు, అందరికీ తెలిసిన విషయం.
అవునా?
ఎందుకంటే ఇప్పుడు ఎక్సైజ్ ఆ రోజు కేసీఆర్ గారు ఏంటంటే ఎక్సైజ్ కొన్నిటి మీద రేట్లు పెంచడం జరిగింది. మొన్న కూడా ఎక్సైజ్ లో కొన్ని రేట్లు పెంచడం కూడా జరిగింది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు కానీ రెండు సంవత్సరాలు కానీ యాక్చువల్ కూడా బయట బహిరంగం కూడా అన్ని రేట్లు పెరుగుతాయి. దాని ప్రకారం మొన్న ఎక్సైజ్ లో కూడా బీర్లకు సంబంధించిన కూడా రేట్లు పెంచడం అనేది జరిగింది కొన్నిటికి, ఆ మద్యానికి సంబంధించింది. అదే విధంగా భూముల విలువ ఇందాక అదే చెప్తున్నాను, మీరు కంటిన్యూషన్ చేయట్లేదు. ఆ భూముల విలువ కూడా యాక్చువల్ గా చాలా పెరిగింది. అది ఆన్ రికార్డ్ లో మనం చూసుకున్నట్టయితే అసలు దానికి ఆ బహిరంగ మార్కెట్ కానీ రిజిస్ట్రేషన్ అసలు పోలికలే ఉండవు. అక్కడ ఎకరం వాళ్ళకి కోటి రూపాయలు ఉంటుంది, బయట మాత్రం వంద కోట్లు ఉంటుంది. ఇప్పుడు మా ఖమ్మం ఏరియాలో కూడా చూశాను నేను, పది కోట్లు ఉంటుంది, రికార్డులో పది లక్షలే ఉంటుంది. మరి ఏం సంబంధం అసలు దాని దీనికి? సో అట్లాంటి ఏంటంటే మరీ అంత తక్కువ ఉంటే ఏమవుతుందంటే ఒక్కోసారి భూమి ఓనర్ కూడా ప్రాబ్లం అవుతుంది. గవర్నమెంట్ ఏమన్నా ప్రజా
ఆహా, దీని గురించి కాదు, మామూలుగా రాష్ట్ర ఆదాయమే ఓవరాల్ గా పదేళ్లలో రాష్ట్ర ఆదాయం మేము పెంచాము, అభివృద్ధి చేశామని వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి క్రమంలో అసలు ఫోర్టీన్ కి ట్వంటీ ఫోర్ కి కంపేర్ చేస్తే ఏంటి పెరిగిందా? అంటే ఇదే అంటారు కదా ఇంతకుముందు వెంకటరెడ్డి గారు చెప్పినట్టు పరపతి పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, సో పెరిగింది అనేది ఒకటి. మీరేమంటారు
అసలు ఏం పెరిగింది మేడం? బీజేపీ పదకొండు సంవత్సరాల కాలంలో నూట ఇరవై లక్షల కోట్లు అప్పు చేసింది. గతంలో ఉన్నటువంటి పద్నాలుగు మంది ప్రధానమంత్రులు యాభై ఆరు ఏళ్ళ చేసిన అప్పు ఏమో జస్ట్ వాళ్ళు చేసింది అంటే ఎంత యాభై ఆరు కోట్లు, వాళ్ళ యాభై ఆరు కోట్లు అప్పు చేస్తే అరవై ఐదు ఏళ్లలో వీళ్ళు నూట ఇరవై లక్షల కోట్లు చేశారు.
రాష్ట్రం రాష్ట్రం గురించి?
ఏం డెవలప్మెంట్ అయింది వాళ్ళకి? ఎక్కడ తెలంగాణకి ఏమైనా చేశారో చెప్పమనండి. వెంకరెడ్డి గారిని చెప్పమనండి మేడం. తెలంగాణకి ఒక ల్యాండ్ మార్కు, ఒక ఒక గుర్తుండేదిగా ఒక్కడైనా చేశారు తెలంగాణకు? ఇలా రేవంత్ Reddy గారు ఇవన్నీ తీసుకురా మళ్ళీ
Madam madam madam
తీసుకుంటా వెంకటరెడ్డి గారు, మీ వర్షన్ తీసుకుంటా
డబ్బులు ఇవ్వమంటేనే ఇవ్వట్లేదు కదా,
madam
నెక్స్ట్.
ఆ డబ్బులు ఇవ్వట్లేదు కదా వాళ్ళు,
మేడం మేడం
ఓకే,
ఏమి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కదా. రేడియల్ రింగ్ రోడ్లకు కావచ్చు, మెట్రో రైలుకు కావచ్చు.
నేను రాష్ట్రం రాష్ట్రం గురించి రాష్ట్రం గురించి అడిగాను శ్రీనివాస్ రెడ్డి గారు.
ఇక ఒక్కటే ఒక్క
తీసుకుంటా వెంకటరెడ్డి గారు,
మేడం, ఇప్పుడు రాష్ట్రం అంటే ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఒక్క ఒక్క
మళ్ళీ ఫైనల్ మీ వర్షన్ తీసుకుంటా, ఎందుకంటే మళ్ళీ మనకు సమయం అయిపోతుంది.
ఇప్పుడు జ్యోత్స్న గారు, రాష్ట్రం అంటే కేంద్రం నుంచి, ఒక్క నిమిషం జ్యోత్స్న గారు, రాష్ట్రం అంటే కేంద్రం నుంచి మనకు డబ్బులు రావాలా వద్దా మేడం? మనకు రావాలి కదా వాటర్.
దాని గురించి కాదు, ఆదాయం. ఇప్పుడు ఆ కేంద్ర ఖజానాను నింపే స్థాయికి ఎదిగాము అని చెప్పేసి అక్కడ కేటీఆర్ అంటున్నారు.
ఆదాయం కూడా తగ్గుతుంది. ఆ మేడం, ఆదాయం ఏమవుతుందంటే తగ్గుతుంది. ఆదాయం ఏంటంటే గతంలో వచ్చిన ఆదాయం ఎస్పెషల్లీ చెప్తున్నాను కదా madam, especially land registration value పెంచవలసిన అవసరం ఉంది. అదేంటంటే భూభారతి చట్టానికి ఖచ్చితంగా బయలు అంటే రూల్స్ తయారు చేయాలి. రూల్స్ తయారు చేసిన తర్వాత అది కూడా సాధ్యపడుతుంది. పోయిన సంవత్సరం ఆగస్టు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అవి అమలు కావట్లేదు. రిజిస్ట్రేషన్ కూడా తగ్గినవి. అవన్నీ కూడా కొన్ని ప్రాక్టికల్ డిఫికల్ట్స్ ఉన్నాయి కాబట్టి రావాల్సినంత ఆదాయం రావట్లే. అప్పులు కేసీఆర్ గారు చేసినటువంటి అప్పులను కూడా కడతానికి, అప్పులు వడ్డీలు కడతానికి మరి చాలా డబ్బులన్నీ అయిపోతున్నాయి.
ఓకే,
ఎంప్లాయీస్కి ఇవ్వడానికి డబ్బులు అయిపోతున్నాయి. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆదాయాన్ని పెంచుకోవాలి.
ఒకసారి శ్రీనివాస్ రెడ్డి గారు
ఎన్నికల్లో చూసినారు, మా మేనిఫెస్టో పద్ధతి పద్ధతిలో ఉంది. వీళ్ళు ఏం చేసినారంటే
ఇప్పుడు మేడం అక్కడ ఏంటంటే తెలంగాణ ఖజానాన్ని ఇప్పుడు ఏదైతే కేంద్రం ఖజానా నింపే తెలంగాణకు మాకు రావాల్సిన వాటా మాకు ఏమంటున్నాము. ఇప్పుడు ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఏదో చెప్పుకొస్తున్నారు. మేము ఏమంటున్నాం అంటే ఆ రోజు కూడా తెలంగాణ ఏర్పడ్డప్పుడు కూడా ఏడు మండలాలను తీసుకెళ్లి ఆంధ్రాలో కలిపారు. లోయర్ సీలేరు ప్రాజెక్ట్ కూడా కలిపారు. అక్కడ విభజన హామీలను విస్మరించారు. విభజన హామీల ప్రకారం మాకు రావాల్సిన వరకు కూడా ఒక్కటి కూడా రాలేదు. ఇలా విద్యా సంస్థలు కూడా ఇది కూడా ఒక్క నిమిషం, విద్యా సంస్థలు కూడా ఇప్పుడు జాతీయ స్థాయి విద్యా సంస్థలు కూడా ఏమి కూడా తెలంగాణలో ఇంతవరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్కటి కూడా స్టార్ట్ చేయలేదు.
కలిపింది మీరే, ఏడు మండలాల కలిపింది మీరే, ఏడు మండల అల్లే ఒక్క ఓ ఏడు మండలాల కలిపింది మీరు.
మన రేవంత్ రెడ్డి గారు నవోదయ స్కూల్స్ ఇవ్వమన్నారు, అదేవిధంగా ఐఐఎం లాంటివి కూడా ఏమన్నారు, ఇంతవరకు కూడా ఇవ్వలేదు. మరి విద్య ఏమి ఇచ్చారనేది ఇవాళ మనం చాలా స్పష్టంగా అంటే మనకు ఆదాయం ఏమో తెలంగాణ నుంచి ఎక్కువ వస్తే ఎక్కడో డెవలప్మెంట్ అయితే మనం సంతోషపడాలని అంటున్నారు బీజేపీ వారు.
ఇచ్చినారు కదా, నవోదయ నవోదయ ఇచ్చినారండి, నవోదయ ఇచ్చినారు.
ఇది ఎక్కడ మనం డబ్బులు ఇచ్చిన దానికి పనులేమో మేము కట్టాలా, ఉత్తర భారతదేశం డెవలప్ చేయాలంటే అందరం ఒకటే భావించాలి. ఎస్, భారతదేశం మొత్తం ఒకటే, అందరూ తెలుసు. కానీ మాకు న్యాయంగా దక్కాల్సిన వాట మాకు దక్కాలి. దక్కకుంటుండి ఉత్తర భారతదేశం మొత్తం వాళ్ళకి స్కీములు స్కాములు వాళ్ళకి పెట్టుకుంటా ఆ అంబానీ ఆదాయంలో ఉన్నట్టు పారిశ్రామికవేత్తలకేమో రైట్ ఆఫ్ అప్పులు మొత్తం వాళ్ళందరూ కూడా మాఫీ చేసుకుంటుండి ఇవాళ మన తెలంగాణకు మొడిసే చూపిస్తే ఇవాళ ఏంది వీళ్ళు మొత్తం తెలంగాణకు ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైల్వే ప్రాజెక్టులకు ఇచ్చారంటే అవన్నీ రావాలి కదా జ్యోత్స్న గారు, అవన్నీ వచ్చిన తర్వాత లెక్క మనకు.
ఓకే, ఫైనల్ గా ఫైనల్ గా వన్ మినిట్లో క్లోజ్ నాగేందర్ గారు.
అమ్మ, ఇప్పుడు నేను.